ఉంటుంది. వాళ్ళ విధి నిర్వహణలో భాగంగా లా అండ్ ఆర్డర్ని ప్రొటెక్ట్ చేసే పరిణామ క్రమంలో 24x7 విధికి మాత్రమే ప్రాధాన్యత ఇచ్చి పోలీస్ మిత్రులు పనిచేస్తారని చెప్పడం లోపల ఎట్లాంటి సందేహం లేదు. డీజీపీ గారు, ఈ సందర్భంగా మీ దృష్టికి ఒకటి రెండు విషయాలు. అంత కష్టపడి పనిచేస్తున్నటువంటి 24x7 పనిచేస్తున్నటువంటి మా పోలీస్ కానిస్టేబుల్, పోలీస్ మిత్రులకి కొన్ని సమస్యలు ఉన్నాయి. మీకు తెలియదని కాదు డీజీపీ గారు, బట్ వింటే సమస్యను పరిష్కరిస్తారనేటువంటి ఒక ఆశ. 24x7 పనిచేసేటువంటి మా పోలీస్ మిత్రులు ఏదైనా ఇబ్బంది వచ్చి ఆసుపత్రికి పోతే పాత ప్రభుత్వం పుణ్యమాని పెండింగ్ ఉన్నటువంటి మెడికల్ బిల్లులు అన్నీ అట్లే పెండింగ్ ఉన్నాయని, దాదాపు 13 నెలలైనా కొత్త ప్రభుత్వం బిల్లులను అట్లే పెండింగ్ పెట్టడం వల్ల ఏదైనా మెడికల్ ఎమర్జెన్సీ వచ్చినప్పుడు హాస్పిటల్ పోతే పోలీస్ సిబ్బందికి ఇబ్బందులు వస్తా ఉన్నాయని మాకు కలిసినప్పుడు అప్పుడప్పుడు పోలీస్ మిత్రులు చెప్తా ఉంటారు. మీది యూనిఫామ్ సర్వీస్, మీ ముందు మాట్లాడాలంటే భయపడతారు, జిల్లా ఎస్పీ గారికి చెప్పుకోవాలన్న భయం ఉంటుంది. కానీ ఇది సమస్య సార్, దీన్ని అడ్రస్ చేయాల్సింది మీరే, అందరికీ మీరే, రాష్ట్ర పోలీస్ శాఖకి మీరే బాస్ కాబట్టి you have to take care of your family sir. నేను అంటున్నా వీళ్ళంతా మీ కుటుంబం కాబట్టి మీ కుటుంబ సభ్యులలో ఎవరికైనా హెల్త్ ఇష్యూస్ వస్తే హాస్పిటల్కి పోదామంటే hospitals they are not treating them in a proper way. కారణం ఏంటంటే మాకు పాత బకాయిలు రావాలి, పాత బకాయిలు వస్తే కానీ మేము ట్రీట్మెంట్ చేయమని చెప్పి ఒక ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి సార్ ఉంటుంది. వాళ్ళ విధి నిర్వహణలో భాగంగా లా అండ్ ఆర్డర్ని ప్రొటెక్ట్ చేసే పరిణామ క్రమంలో 24x7 విధికి మాత్రమే ప్రాధాన్యత ఇచ్చి పోలీస్ మిత్రులు పనిచేస్తారని చెప్పడం లోపల ఎట్లాంటి సందేహం లేదు. డీజీపీ గారు, ఈ సందర్భంగా మీ దృష్టికి ఒకటి రెండు విషయాలు. అంత కష్టపడి పనిచేస్తున్నటువంటి 24x7 పనిచేస్తున్నటువంటి మా పోలీస్ కానిస్టేబుల్, పోలీస్ మిత్రులకి కొన్ని సమస్యలు ఉన్నాయి. మీకు తెలియదని కాదు డీజీపీ గారు, బట్ వింటే సమస్యను పరిష్కరిస్తారనేటువంటి ఒక ఆశ. 24x7 పనిచేసేటువంటి మా పోలీస్ మిత్రులు ఏదైనా ఇబ్బంది వచ్చి ఆసుపత్రికి పోతే పాత ప్రభుత్వం పుణ్యమాని పెండింగ్ ఉన్నటువంటి మెడికల్ బిల్లులు అన్నీ అట్లే పెండింగ్ ఉన్నాయని, దాదాపు 13 నెలలైనా కొత్త ప్రభుత్వం బిల్లులను అట్లే పెండింగ్ పెట్టడం వల్ల ఏదైనా మెడికల్ ఎమర్జెన్సీ వచ్చినప్పుడు హాస్పిటల్ పోతే పోలీస్ సిబ్బందికి ఇబ్బందులు వస్తా ఉన్నాయని మాకు కలిసినప్పుడు అప్పుడప్పుడు పోలీస్ మిత్రులు చెప్తా ఉంటారు. మీది యూనిఫామ్ సర్వీస్, మీ ముందు మాట్లాడాలంటే భయపడతారు, జిల్లా ఎస్పీ గారికి చెప్పుకోవాలన్న భయం ఉంటుంది. కానీ ఇది సమస్య సార్, దీన్ని అడ్రస్ చేయాల్సింది మీరే, అందరికీ మీరే, రాష్ట్ర పోలీస్ శాఖకి మీరే బాస్ కాబట్టి you have to take care of your family sir. నేను అంటున్నా వీళ్ళంతా మీ కుటుంబం కాబట్టి మీ కుటుంబ సభ్యులలో ఎవరికైనా హెల్త్ ఇష్యూస్ వస్తే హాస్పిటల్కి పోదామంటే hospitals they are not treating them in a proper way. కారణం ఏంటంటే మాకు పాత బకాయిలు రావాలి, పాత బకాయిలు వస్తే కానీ మేము ట్రీట్మెంట్ చేయమని చెప్పి ఒక ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి సార్.